పంపించమని చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రతి కమిటీ కూడా దానికి ward president, main committee ward president, secretary, తర్వాత వైస్ ప్రెసిడెంట్, జాయింట్ సెక్రటరీ, ఏదైతే అనుబంధ కమిటీ అన్ని కూడా కమిటీలు ఏమని చెప్పేసి పార్టీ నిర్ణయం మేరకు వేయడం. దానికి అనుగుణంగా మనం ఒకసారి అందరం కూడా కలుసుకుంటే మంచిదని చెప్పేసి అనుకోవడం జరిగింది. కమిటీ వేసిన తర్వాత ఈ రోజు వరకు కూడా మనం ఒక్కరోజు కూడా కూర్చోలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకసారి మనం ఎక్కడ కూడా కూర్చుందని చెప్పేసి నేను రేపు నేను పోటీ చేయాలి దృష్టిలో పెట్టుకొని ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ముఖ్యంగా వార్డు కమిటీలు ఏ అయితే ఉన్నాయో, వార్డు ప్రెసిడెంట్ అవ్వచ్చు, సెక్రటరీ అవ్వచ్చు, ఆ కమిటీ ఆ దాంట్లో ఎంతమంది అయితే సభ్యులు ఉంటారో వాళ్ళు, అదేవిధంగా ప్రతి మహిళా కమిటీ, అన్ని కమిటీలు కూడా దీనికి అనుగుణంగా మనం వేసుకున్న దానినే మనం రప్పించుకున్నాం తప్ప దానికి రాబోయే రోజుల్లో పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఈ చిన్న ఆత్మీయ కలయిక పెట్టుకోవడం జరిగింది.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
ఈరోజు మా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన కమిటీ మెంబర్స్ అందరూ, కమిటీ ప్రతి కమిటీ కూడా S C committee, B C committee, main committee వాళ్ళు కూడా ముందు ముందుకి మన శ్రీని గారు అడుగుజాడల్లో మనం నడుద్దామని నేనైతే ఆశిస్తున్నాను. మీరు ఈ ఈ ఎలక్షన్లో రానున్న ఎలక్షన్లో ముందుగా.
రాజు గారికి, అలాగే నాగు గారికి, సెక్రటరీ గారికి, రాజు అందరికీ కూడా నమస్కారం. ఇక్కడ ఉన్న అందరికీ కూడా నమస్కారం, మహిళలకి అందరికీ కూడా. మాకు ఇంతవరకు కూడా మా మహిళల తరపున నాకు ప్రెసిడెంట్గా ఇచ్చారు. అతను ఏది కూడా గుర్తింపు చేసి మాకు ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. మా ఊర్లో కూడా ఏదైనా కూడా మేము అడిగింది అడగకుండా కూడా చేశారు చాలా పనులు. అలాగే ఎప్పుడు కూడా ఏది కూడా చెయ్యాలని అతనికి రాబోయే కాలంలో మేము పాతి సంవత్సరాలు పెట్టి అతని వెనకాల తిరుగుతున్నాము. అలాగే రాబోయే కాలంలో కూడా అతనికి మేము సపోర్ట్గా చేసి అతని వెనకాల ఉంటాము.
ఈ సమావేశము మనం రేపు రాబోయే ఎలక్షన్కి నమస్కారం.
ఇంకెంత మించి ఏం మాట్లాడలేను.
అధ్యక్షులు జిత్తుకుల రాజు గారికి వైస్ ప్రెసిడెంట్ పదవి నాకు ఇచ్చారండి. దానికి ముందుగా గంధం శ్రీనివాసరావు గారికి అలాగే ప్రెసిడెంట్ సెక్రటరీకి నా నమస్కారం.
మన ఇక్కడికి అందరినీ కూడా రప్పించి ఈ ఒక కార్యక్రమాన్ని పెట్టారంటే సీని గారు పెద్ద ఆలోచన అండి. ఎందుకంటే మనం అందరం ఒక కుటుంబంలాగా ఇక్కడ ఐకమత్యంగా కలిసి ఉందామని చెప్పేసి అందరం కూడా ఏ సమస్య ఉన్నా ఏదైనా సరే మనం కుటుంబంలో ఒక మాటలో మాట్లాడుకుందాం అని చెప్పేసి ఇక్కడ ఈ సభని అలంకరించడం జరిగింది. ఇందులోనే చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలండి కార్పొరేటర్ గారికి. అలాగే ఈ ఒక చక్కని అవకాశాన్ని ఇచ్చినందుకు.
ఆత్మీయ
నాన్ని ఇక్కడ ఈరోజు అరేంజ్ చేసిన మన వార్డు కార్పొరేటర్ గారైన గంధ శ్రీనివాసరావు గారికి ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కమిటీ కమిటీకి ప్రెసిడెంట్ సెక్రటరీకి, అలాగే B C cell, S C cell, S T cell, అలాగే మహిళ మన కమిటీ తరఫు మన వార్డు ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.
అలా మనసులో ఉండదే, కానీ కొత్తగా ఫామ్ అయింది కనుక జనానికి కూడా తెలియాలి ఎవరు ఏంటి, ఎస్సీ సెల్ ఎవరు, బీసీ సెల్ ఎవరు తెలియాలి కనుక సీనన్నయ్య ఈ ఆత్మీయ సమ్మేళనం పెట్టారు. ఇది ఇది చాలా ఉపయోగకరం. ఎందుకంటే వార్డులోకి వచ్చి నేను ఎవడో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరికి కూడా ముందుగా ధన్యవాదములు. ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసిన గంధం సింగ్ గారికి మరియు ప్రెసిడెంట్ సెక్రటరీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఈ వార్డులో ఆఫీస్కి రావడం వెళ్ళడం అందరూ తప్ప ఎవరు ఏంటి ఏ పదవిని అలంకరించారని ఇప్పటి వరకు కూడా అందించుకుంటూ ఒకరికొకరు తోడుంటూ కుటుంబ సభ్యుల్లా పార్టీని బలోపేతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియపరచుకుంటున్నాను. అయితే మన రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర స్థాయిలో బాబు గారు ఎంత అవసరమో, మన వార్డు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి కూడా అభివృద్ధి చెందుతుంది అంటే దానికి కష్టపడి ఇచ్చిన మాటని నిలబెట్టుకునే నాయకుడు కావాలి. ఆ నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు పోటీ చేసినా మనం వాళ్ళ వెంటనే ఉంటాం. అది సమ్ ఎక్స్ వై జెడ్ ఎవరైనా కూడా. అందునుండి ఆ నిర్ణయం తీసుకోవాల్సింది మన కమిటీ సభ్యులు, ప్రజలు. అందరి మనసుల్లో ఉంది అది ఎవరు ఏంటి అని చెప్పేసి అభివృద్ధి జరుగుతుంది.
అవ్వాలా లేకపోతే కమిటీ సభ్యులు ఎవరు ఏంటి అనేది ఫస్ట్ తెలియజేసుకోవడం.
ఉదాహరణకి.
అంటే పదవులు వచ్చినాయి అందరికీ, ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ తగిన మనుషులు ఎవరైనా చూస్ చేసుకోవడానికి ఫస్ట్ క్లియర్గా మనం ఇది ఒక సమావేశం. దాన్ని బట్టి నెక్స్ట్ కమిటీని కమిటీని మనం కోఆర్డినేట్ చేసుకుంటూ మన పార్టీ అంటే ఇప్పుడు ఆయన ఇందాక చెప్పారంటే ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ ఏదో ఉంది దానికి సంబంధించింది కాదు. పార్టీని ఒక కమిటీ ఏర్పరిచిన తర్వాత మన పార్టీగా ఎలా బలోపేతం చేసుకోవాలి, మన కార్యక్రమాలు మన వార్డులో ఎలా చేసుకోవాలి, ప్రతిదానికి ఎవరు రెస్పాండ్ అవ్వాలి. నేను అంటే ఓపెన్ గా చెప్తున్నాను, ఎలక్షన్ కి ముందు వార్డు కమిటీకి అలాగే కార్పొరేటర్కి కంప్లీట్ గా సహకరించి వార్డులో పార్టీని అదే అన్నాను.
ఎవరు నెక్స్ట్ ఆయనకి ఇచ్చేసి ఎవరు లేరండి.
ఇప్పుడు ఇక్కడ మాట్లాడి తీసుకుంటాను.
మీరు ఒకటి అనుకోవచ్చు, ఎంత మంది వచ్చినా గంధం సీన్ లాంటి వ్యక్తి రీప్లేస్ చేయడం అంటే ఆషామాషి కాదు. అలాంటి వ్యక్తి దొరకడు మనకి. మా పిల్లలకు కానీ, మన ఫ్యామిలీకి కానీ, మన బంధుమిత్రులు కానీ ఎవరికైనా ఆయన హెల్ప్ చేస్తాడు. ఏ ఈయన నా వార్డు, ఎక్కడి నుంచి వచ్చాడు, నేను ఎందుకు చేయాలని ఆ విషయం మటుకు అనండి. మీరు ఏదైనా అనుకోవచ్చు, నేను నా విషయంలో చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మా ఏరియాలో కనీసం నడవడానికి కూడా రోడ్డు కష్టంగా ఉండేదండి. రోడ్డు లేనప్పుడు కూడా ఒక వైఎస్ఆర్ గవర్నమెంట్లో కూడా ఆయన జీవీఎంసీ వెహికల్ తెప్పించి ఆ రోడ్లో ఎక్కడో మట్టి తెప్పించి అన్ని లెవెల్ చేసి ఈ రోజు మా రోడ్లు మొత్తం కూడా వేయించాడండి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయించి, రోడ్లు వేయించి, ప్రతి ఒక్కటి కూడా చేయించాడండి. అందరికీ మా అదే మా గ్రామానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
కార్పొరేటర్ అయినటువంటి అభివృద్ధికే బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి మన గంధ శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అలాగే.
ఎందుకంటే ఈ ఆత్మీయ సమావేశం చాలా ఆనందంగా ఉంది. అందరినీ కలవడం అంటే చాలా హ్యాపీ. అలాగే మన అభివృద్ధి జరగాలంటే వార్డులో gajuwaka నియోజకవర్గంలో ఏ వార్డులో కూడా అంత జరగని అభివృద్ధి మన డెబ్బై ఆరు వార్డులో జరిగింది. ఒక అల్లూరి సీతారాం పార్క్ కానీ, అలాగే రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ చాలా కార్యక్రమాలు అతను బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఎందుకంటే అలాగే అతను రాజకీయ చతురతతో నాలుగు సార్లు కార్పొరేటర్గా, మూడు సార్లు కార్పొరేటర్గా ఒక కౌన్సిలర్కి వెళ్ళడం ఆషామాషి కాదు. ఎందుకంటే అతను ముందు చూపుతోటి మంచి ప్లానింగ్ తోటి ముందుకు వెళ్తున్నారు. కానీ ఇలాగే ఎన్నో మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటూ ఇక్కడికి ఈ కార్యక్రమానికి ఇచ్చినట్టు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు.
నేను చిన్నప్పటి నుంచి టీడీపీ పార్టీ తరఫున నేను బాలకృష్ణ అభిమానిని కూడాను. నేను ఇక్కడికి వచ్చి నాయకులు ఎవరో కనుక్కొని మరీ గంధం శ్రీను గారిని కొను పట్టుకున్నాను నేను. మా మా విషయంలో అవి పెద్ద సమస్యలు ఆయనకి వెళ్ళి చెప్పు చెప్పాము. వెంటనే ఆయన చేయడం వల్ల ఆ తర్వాత మాకు నాకు అభిమానం ఉంచి ఉన్నంత వరకు ఆయనతో తిరగాలనిపించింది. అలా నేను ఫాలో అవడం జరిగింది. తర్వాత నాకు జాబ్ వచ్చి ఏవైనా కార్యక్రమాలు కొద్దిగా బాగా చేస్తే మంచిదని నేను ఆశిస్తాను. దయచేసి కమిటీలు, మిగతా కమిటీ అందరూ కొద్దిగా యాక్టివేట్ చేసి మిగతా కార్యక్రమాలతో నడిపిస్తే మంచిది నా అభిప్రాయం. చాలా మంది మన మనోడు మన బలి మన పార్టీని మనం బతికించుకుందాం.
వార్డు అధ్యక్షులు జితిక అప్పలరాజు గారికి, గంధం శ్రీనివాస గారికి, కుటుంబ సభ్యులందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈ చిన్న చిన్న గొడవలు ఉన్నాయి.
జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ గంధం శ్రీనివాసరావు గారికి, అలాగే చేసుకున్నాం సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజైతే మేము చాలా మంది అని చెప్పి చెప్పారని చెప్పి నమ్మకి నమ్మేసి వాళ్ళకి ఏదో ముందుకు వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎవరైతే నాకు యాంటీగా పెట్టారో క్యాండిడేట్ ని, మనం వెళ్ళాక నాతో బాగా మాట్లాడుతారు, తర్వాత ఆడి చెప్తే ఏట్ అవుతుంది అంటారు. అంటే ఎవడో వచ్చాడు కుక్కలకి కోపులో కాదు ఎవరన్నా, అలాంటి వాళ్ళు బ్యాక్ డోర్ లో మాట్లాడిన వాళ్ళు ఈసారి సచివాలయంతో స్టాప్ కేసులో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్ లో మన పార్టీ డెవలప్మెంట్ చేద్దామని ముందుకు నడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద.